చూసుకుంటే మాత్రం మనము ఏసీలో ఉన్న మిర్చి అమ్ముకోవాలా లేకపోతే నెక్స్ట్ ఇయర్కి మనం అమ్ముకోవాలా అనే విషయం పైన మనం ఈ వీడియోలో మాట్లాడుతున్నాం. కంపల్సరీ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మార్కెట్లో ఉన్నాము. ఈరోజు మనం ఈ వీడియో తీయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మెయిన్గా చాలామంది రైతులు అయితే మహబూబాబాద్ ఉన్న ఏసీలలో మిర్చి అయితే చాలా వరకు అయితే దాచుకోవడం అయితే జరిగింది. వాళ్ళు ఏ విధంగా మనము అమ్ముకోవాలా లేకపోతే లేదా నెక్స్ట్ ఇయర్ అమ్ముకోవాలా అనే విషయం పైన మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా మనతో పాటు వడ్లు తీసుకొచ్చిన రైతులు ఉన్నారు, అదేవిధంగా మిర్చి సాగు చేస్తున్న రైతులు కూడా ఉన్నారు. ఈ రోజు చూసుకుంటే మాత్రం మనం మెయిన్గా చాలా వరకు అయితే మహబూబాద్ మార్కెట్లో ఏసీలలో అట్లనే మిర్చి అయితే కొనుగోలు అయితే చేయకుండా అట్లనే దాచుకున్నారు. మెయిన్గా ఈరోజు మనము అన్నీ మన దగ్గర సండే కాబట్టి ఉన్న 4 ఏసీలు అయితే తిరగడం అనేది జరిగింది. తిరిగి వచ్చి చూశాను. చూసిన తర్వాత ఎంతవరకు స్టాక్ ఉందనేది చూసిన తర్వాత మీకైతే ఈ వీడియో తీయడం అనేది జరిగింది. మెయిన్గా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూసుకుంటే మాత్రం మనమైతే గత వారం కొనుగోలు ఎలా జరిగింది చూసుకుంటే మాత్రం మనకు లో క్వాలిటీ అంటే మిర్చి పోయిన సంవత్సరం 20,000కు అమ్మిన మిర్చి రైతులు వాళ్ళు ధర పడినా కానీ అమ్ముకోలేదు, ఏసీలో దాచుకున్నారు. కాకపోతే ఇప్పుడు తెచ్చి మనకు బస్తాలు చూపెడతా ఉంటే మాత్రం 8,000 నుంచి 12,000, 16,000 వరకు అయితే అడుగుతున్నారు. మెయిన్గా రీజన్ ఇంకొక రీజన్ కూడా ఉంది. ఎందుకంటే పోయిన సంవత్సరం ఎక్కువగా తాలకాయ రావడం జరిగింది, మచ్చకాయలు రావడం జరిగింది. అదేవిధంగా తెలుపు వస్తున్నాయి కాయలు. దానివల్ల ఏంటంటే కాయలన్నీ మనకైతే కలర్ చేంజ్ అవ్వడంతో పాటు రేటు కూడా అవి తీసుకురావడంగానే రేటు కూడా 14,000, 12,000కైతే కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం గత సంవత్సరం చూసుకుంటే మాత్రం ఈ టైంకి ఎగ్జాక్ట్గా ఈ టైంకి 24,500 రూపాయలు కొనుగోలు జరిగింది. పోయిన సంవత్సరం మేమే లాస్ట్ కటింగ్ మిర్చి ఏసీలో దాచుకుంటే మాత్రం నేను 20,600 రూపాయలు అమ్మాను. ఇదే టైంకి డిసెంబరు 7వ తారీఖు అమ్మాను. ప్రజెంట్ ఈరోజు 8వ తారీఖు. ఇదే టైంకి నేను అమ్మాను. రేట్లు ఆ విధంగా ఉంది, అంటే 24,500 వరకు అయితే కొనుగోలు జరిగింది. మెయిన్గా అదే రేట్లు ఉంటాయేమో అని డిసెంబర్ నెల వరకు వేచి చూశారు రైతులు. కాకపోతే మనము నెక్స్ట్ నెలలో పెరగచ్చు, తగ్గొచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం అందరి తోటలు బాగున్నాయి కాబట్టి నెక్స్ట్ సంవత్సరం కోసం చాలా వరకు అయితే ఏసీలలో అయితే చాలా మందికి దాయవచ్చు, దాయకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఉన్న స్టాకు మీరు అమ్ముకోవాలా వద్దా అనే విషయం పైన మనం మాట్లాడదాం. ఎందుకంటే మెయిన్గా చూసుకుంటే మాత్రం సూపర్ డీలక్స్ క్వాలిటీలు అంటే పోయిన సంవత్సరం 24,000, 22,000 పోయిన మిర్చి ఈ సంవత్సరం 16,000, 15,000కి అయితే కొనుగోలు ఇక్కడ జరుగుతుంది మెయిన్గా. కాబట్టి మీరు మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం మనకు ఎక్కువగా మన తెలంగాణ నుంచి ఖమ్మం మిర్చి కానివ్వండి, గుంటూరు మిర్చి కానివ్వండి, వరంగల్ మిర్చి కానివ్వండి, మనకు ఎక్కడ ఎక్స్పోర్ట్ అవుతుందంటే చైనా కానివ్వండి, శ్రీలంక కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, లేకపోతే మలేషియా కానివ్వండి, ఈ దేశాలకు ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకైతే రేటుకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఆ రేటుకి డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల మనకు 22,000, 24,000 కొనుగోలు జరిగింది.
అదేవిధంగా ఈ సంవత్సరం చూసుకుంటే మాత్రం కొన్ని నిబంధనలు ఉండడం వల్ల, అంటే మన దేశంలో కొన్ని నిబంధనలు ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఎక్స్పోర్ట్ అనేది జరగట్లేదు. ఎందుకు? పైన దేశాలలో ఎక్స్పోర్ట్ ఎక్కువగా జరిగేది కాబట్టి మనకు రేట్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మనకు ఒక్క లోడ్ కూడా పోలేదు ఇక్కడ నుంచి. పోకపోవడం వల్ల మనకు ఆ రేట్ అనేది చాలా వరకు తగ్గింది. మెయిన్గా మనము అనుకోకుండా మనకు ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా జరిగితే మాత్రం అదేవిధంగా ఒకటే వారంలో కూడా రేట్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. చాలా వరకు అయితే ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము అంచనా వేయలేము, ఎందుకంటే ఎక్స్పోర్ట్ అయితేనే రేట్ ఉంటుంది. ఆ విషయం మాత్రం మీరు మర్చిపోకండి. ఎక్స్పోర్ట్ లేకపోతే మనకు ఎలాంటి రేట్ అయితే ఉండదు. ఈ సంవత్సరం చూసుకుంటే మాత్రం ప్రతి ఒక్క రైతుది ఒక ఎకరాన్ని చూసుకుంటే మాత్రం 20 క్వింటాల నుంచి 30 క్వింటాల వరకు దిగుబడి పక్కా వస్తుంది, ఇది గ్యారంటీ ఎవరికైనా కానివ్వండి. ఎందుకంటే ఈ సంవత్సరం ఎలాంటి రోగాలు రావట్లేదు. వచ్చేది బూజు తెగులు వస్తుంది, అదే చాలా మంది కంట్రోల్ చేసుకుంటున్నారు. అదేవిధంగా అక్కడక్కడ కాయమచ్చ వస్తుంది. పోయినసారి ఎక్కువగా కాయమచ్చ వచ్చింది, తాలకాయలైంది. ఈ సంవత్సరం అట్లా లేదు. చూసుకుంటే మాత్రం తాలకాయలు ఒక ఎకరానికి 5 క్వింటాలు 6 క్వింటాలు అయ్యే ఛాన్స్ ఉంది. పోయిన సంవత్సరం చూసుకుంటే సగం సగం తాలకాయలు అయినాయి, సగం సగం మంచి కాయలు అయినాయి. రోగాలు కూడా ఎక్కువగా ఉండేవి. జెమినీ వైరస్ కానివ్వండి, విల్ట్ కానివ్వండి, అలా చాలా విధంగా వచ్చి మనకు తోటలు నాశనమైనాయి. కాకపోతే ఈ సంవత్సరం చూసుకుంటే మాత్రం తోటలన్నీ బాగున్నాయి. ఈ ఒక్కొక్క చూసుకుంటే మాత్రం ఒక్కొక్క ఎకరానికి ఇప్పటికే 10 నుంచి 12 క్వింటాలు దిగుబడి వచ్చే ఛాయిస్ ఉంది. అంటే చాలా మంది కాపు సెట్ చేసుకున్నారు. ఈ రేట్లు చూసుకుంటే మాత్రం మనకు ఎక్స్పోర్ట్ జరిగితే చైనా కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, శ్రీలంక కానీ ఎక్స్పోర్ట్ జరిగితే మాత్రం రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. మనకు మెయిన్గా ఎక్స్పోర్ట్ జరిగితేనే రేటు పెరుగుతుందండి. ఏ మాత్రం చూసుకుంటే మాత్రం గత 2 సంవత్సరాలను చూసుకుంటే మాత్రం మనకు ఎక్స్పోర్ట్ జరిగింది, రేట్లు అదేవిధంగా స్థిరత్వంగా ఉండే. అంటే 15,000 నుంచి 20,000, 20,000 నుంచి 22,000 వరకు ఉండేది. కాకపోతే ఇప్పుడు ఎక్స్పోర్ట్ లేదు. మన ఢిల్లీ కానివ్వండి, లేకపోతే మన మధ్యప్రదేశ్ కానివ్వండి, ఇక్కడ లక్నో కానివ్వండి, ఇట్లా ఇట్లా మనకు రొటేషన్ అవుతుంది కాబట్టి ఇక్కడిక్కడ కొనుగోలు జరుగుతుంది కాబట్టి మనకు మన ఇండియాలోనే ఆ సర్కిల్ అయితే ఉంటుంది. సర్కిల్ అయితే ఉంది కాబట్టి మనకు రేటు అనేది 15,000 14,000 జరుగుతుంది. అదేవిధంగా వేరే దేశం పోతేనే మాత్రం మనకు మంచి డిమాండ్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా మనం వేచి చూడాలి. ఇప్పుడు ఉన్న మీరు దాచుకున్న రైతులు అయితే మీకు ఎక్కువగా నమ్మకం ఉంటే మాత్రం అట్లనే ఉంచండి. లేదు మాకు ఫ్యూచర్లో ఏం నమ్మకం లేదు, మాకు డబ్బులు ఎక్కువగా అవసరం ఉన్నాయంటే మీరైతే అమ్ముకోండి, 16,000 14,000 అమ్ముకోండి, పర్లేదు. కాకపోతే మీకు ఫ్యూచర్ మీద ఏమైనా పెరిగే అవకాశం ఉంటుంది. మనకు మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే చాయిస్ ఎక్కువగా ఉంటే మాత్రం మనకు రేట్ అనేది పెరుగుతుంది. 20,000 కానివ్వండి, 22,000 కానీ పెరుగుతుంది. కాకపోతే ప్రజెంట్ లేదు కాబట్టి మనకు దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. అయినా కానీ దిగుబడి ఎంత ఎక్కువ వచ్చినా కానీ మనకి ఎక్స్పోర్ట్ జరగాలి. జరిగితేనే మనకి 20,000 దాటుతుంది. లేకపోతే ఎక్స్పోర్ట్ లేకపోతే మాత్రం మనకు రేట్ అయితే ఉండదు. ప్రజెంట్ చూస్తున్నారు కదా, చెప్పండి అన్న, మీరు ఏం తీసుకొచ్చారు మార్కెట్లో ప్రజెంట్?
వడ్లు.
వడ్లు తీసుకొచ్చారా మీరన్నా?
వడ్లు.
వడ్లా ఏమైనా ఏసీలో దాచారా మిర్చి?
ఆయన నాకు
పోయిన సంవత్సరం అమ్మిరా ఏమైనా?
పోయిన సంవత్సరం అమ్మినాం.
ఎంతగా అమ్మిర్రు?
పోయిన సంవత్సరం 19, 18.
19, 18 వేలకు అమ్మిర్రు. ఎన్ని క్వింటాల వరకు ఎకరానికి?
10.
10 క్వింటాలు.
ప్రజెంట్ మనతో పాటు ఇంకో రైతు కూడా ఉన్నారు, అడుగుదాం. పోయిన సంవత్సరం ఏసీలో దాచుకున్నారా లేదా చెప్పండి అన్న. మీరు పోయిన సంవత్సరం ఏసీలో దాచుకున్నారా? ఎన్ని బస్తాలు? 20 బస్తాలు. మీకు అప్పుడు మార్కెట్లో ఆ 20 బస్తాలు తెచ్చినప్పుడు ఎంత ధర పలికింది?
20,300.
20,300. అప్పుడు 20,300 పడినప్పుడు దగ్గర దగ్గర మీకు ఎందుకు అమ్మలేదు ప్రజెంట్ అంటే
పెరుగుతుందేమో అని అన్నారు.
పెరుగుతుంది. ఇప్పుడు ఈ మంత్లో తీసుకొచ్చినప్పుడు ఎంత అడిగిర్రు?
14
14,000. 14,000కు అడిగిర్రు. అంటే ఎంత డిఫరెంట్ అంటే 6,000, 6,300 రూపాయల వరకు అయితే చూస్తున్నారు కదా ఇంత గ్యాప్.
6,300.
ఎందుకంటే మెయిన్గా ఎక్స్పోర్ట్ జరగట్లేదు. మనకి ఎక్స్పోర్ట్ జరగాలంటే మన దేశంలో ఉన్న నిబంధనలు ఎక్కువగా ఉండడం వల్ల మనకు వేరే దేశాలకి అయితే ఎక్స్పోర్ట్ జరగట్లేదు. అది మాత్రం పక్కా గ్యారంటీ. ఎందుకంటే మన ఎవరిపైన చెప్పలేము, అది చెప్పకూడదు. ఓకే అండి, ఏమైనా డౌట్లు ఉంటే కెమెరా ద్వారా తెలియజేయండి.